ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఎవరు ఎవరితో చెప్పారు ఇక్కడ ఈ మాట అనేది మనం ఫస్ట్ ధ్యానం చేయాలన్నమాట. ఏసయ్య పలుకుతున్నాడు. ఏసయ్య పక్కన ఎంతమంది దొంగల్ని సిలువ వేయబడ్డారు? ఇద్దరు దొంగల్ని సిలువ వేశారు. సో ఫస్ట్ అసలు ఈ దొంగల గురించి మనకి నేమ్స్ అనేవి ఎక్కడ మెన్షన్ చేయలేదు బైబిల్లో అయితే. కానీ ఇక్కడ ఇద్దరు దొంగల్ని సిలువ వేయడం జరిగింది. అంటే ఏసైకి కుడివైపు ఒకరిని, అలాగే ఎడమ వైపు ఇంకొకరిని. సో ఆ దొంగల నేమ్స్ అనేవి మన బైబిల్లో లేవు, కానీ the book of Nicodemus అనే బుక్లో మాత్రం వీరి నేమ్స్ని మెన్షన్ చేయడం జరిగింది. సో రైట్ ఆఫ్ జీసస్ అంటే కుడివైపు దొంగ పేరు వచ్చేసి మనకి దిస్మస్ అనే నేమ్ ఇవ్వడం జరిగింది. అలాగే లెఫ్ట్ ఆఫ్ జీసస్ అంటే ఎడమవైపు జీసస్కి ఎడమ వైపున గెస్తాస్ అనే దొంగని సిలువ వేయడం జరిగిందనమాట. అయితే సో వీళ్ళ నేమ్స్ అనేవి బుక్ ఆఫ్ నికోదెమస్ అనే గ్రంథంలో రాయబడి ఉన్నాయి. అయితే కుడివైపు దొంగలో మాత్రమే మార్పు వచ్చింది. ఎడమవైపు దొంగ ఏం చేశాడు? నిందించాడు. అంటే కుడివైపు దొంగ నిందించలేదా అంటే అతను కూడా నిందించాడు. ఇద్దరు దొంగలు కలిసి ఫస్ట్ అయితే నిందించారు ఏసైని. దొంగలు మాత్రమే నిందించారా? లేదు, చాలా మంది ఏసైని నిందించారు. అందులో మనం కూడా ఉన్నాం, అవునా కదా? అవును. సో అందులో నిందించిన వాళ్ళు ఎవరు ఉన్నారు? అధికారులు ఉన్నారు, సైనికులు ఉన్నారు, ఇంకా వచ్చేసి రోడ్డు మీద వెళ్తున్న జనాలు ఉన్నారు. ఎవరైతే ఏసయ్య వాక్యాన్ని విన్నారు, విన్న మాటలు, ఆయన పెట్టిన ఆహారం తిన్నారు, ఆయన చెప్పిన మంచి మాటల్ని విన్నారు, అయినప్పటికీ కూడా ఆయనే సిలువ వేయాలి అనేసి చాలా మంది పలికారు. అక్కడ అధికారులు ఏమని ఆ, ఏసయ్యని నిందించారో ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై ఐదో వచనం ఒకసారి. లూకా శుభవార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై ఐదో వచనం. వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన యెడల తన్ను తాను రక్షించుకునని అపహసించింది. అంటే ఏం పలుకుతున్నారు అక్కడ అధికారులు? ఈయన ఇతరులను రక్షించాడు, ఈయన నిజంగా క్రీస్తే అయితే ఆయన ఆయన రక్షించుకొని పక్కన ఉన్న దొంగలను కూడా రక్షించమని ఆయన అపహాస్యం చేస్తూ ఉందన్నమాట. అలాగే సైనికులు ఏం చెప్తున్నారు ఒకసారి చూద్దాం. ముప్పై ఆరో వచనం, లూకా సువార్త ఇరవై మూడు ముప్పై ఆరో వచనం. నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకొనమని ఆయనని అపహసించింది. అంటే ఆయన యూదుల రాజు అనేది వాళ్ళకి తెలుసు, కానీ ఆయన అపహసించాలని ఒక ఒపీనియన్తో వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆయన అపహసిస్తూ ఉన్నారనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకా యూదుల రాజు అనేది పైన మనకి విలాసం రాసింది, విలాసం. సో దాని ఇంగ్లీష్లో ఏం రాసి ఉంటుంది? యాక్చువల్గా ఐఎన్ఆర్ఐఎన్ రాసి ఉంటుంది. సో I అంటే ఏంటి అక్కడ మనకి? ఇసుయేస్ అని అర్థం. ఐ అంటే ఇసుయేస్ అని అర్థం. నెక్స్ట్ ఎన్ అంటే ఏంటి?